హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసీపీ నైని శరత్చంద్రని చంపాలనుకున్న అతన్ని అరెస్ట్ చేసి ఇక సెల్లో వేసి కొడుతూ ఇంట్రాగేట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన అపూర్వ అయితే, వాడైనా మా బావని చంపాలని చూస్తుంది, వాడు ఈరోజు నా చేతిలో అయిపోయాడు, వాడిని నా చేతులతో నేనే కొడతాను అని చెప్పేసి అపూర్వ అంటుంటే ఇక ఆ మాటలు విన్న ఏసీపీ నైని అయితే, ఏ అపూర్వ, ఇక్కడ ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు నా మాటలు వినపడాలి, ఇంకొక సౌండ్ రాకూడదు అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే, నేనెవరో తెలుసా, అపూర్వ, అపూర్వ ఇక్కడ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ అయితే ఏంటి, భద్రకాలైతే నాకేంటి, శరత్చంద్ర భార్యవు అనే ఒక చిన్న కన్సల్టేషన్ని నా మైండ్లో నుండి తీసేయకు, ఇది నా సెల్లు అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, నేను వాడిని కొట్టాలి, నా బావని ఎందుకు చంపాలనుకున్నాడో తెలుసుకోవాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, చూడు ఈ పోలీస్ స్టేషన్ ఏమీ ఎగ్జిబిషన్ కాదు, ఈ లాఠీ ఏమో నువ్వు కొనుక్కునే కర్ర కాదు, కొట్టాలి అని అంటున్నావు, ఎవరు పడితే వాళ్ళు చట్టాన్ని చేతులకి తీసుకోకూడదు, తీసుకోలేరు, అర్థమవుతుందా అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, ఏ వాడు నిజం చెప్పాలి అని చెప్పేసి అపూర్వ అంటుంటే, అది మా పని, చెప్పిస్తాం, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. లేదు నేను వెళ్ళను, వాడు నిజం చెప్పాలి, నేను కల్లారా చూడాలి అని చెప్పి అపూర్వ అక్కడే చైర్ వేసుకుని కూర్చుంటుంది. ఇక అది చూసి నైని అయితే, చూసావారా రాజారత్నం, నేను వదిలేస్తే ఆవిడే నిన్ను చంపేసేలా ఉంది, ఇప్పుడు నీ దగ్గర రెండే ఆప్షన్లు ఉన్నాయి, నీ చేత ఈ పని ఎవరు చేయించారో చెప్పడము, లేదా నా చేతిలో చావడం అని చెప్పేసి ఏసీపీ నైని కొడుతుంటే, వద్దు మేడం, నిజంగానే చచ్చేలా ఉన్నాను, చెప్తాను అని చెప్పేసి ఇక ఆ దొంగ అయితే శరత్చంద్ర గారిని చంపాలని చెప్పేసి ఆ సార్ నాకు పది లక్షల సుపారీ ఇచ్చాడు అని చెప్పేసి ఆ దొంగ చెప్పగానే, ఎవరు అతను అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంది. గగన్ గారు అని చెప్పేసి ఆ దొంగ చెప్పగానే ఇక ఆ మాట విన్న అపూర్వ అయితే, చెప్పానా, నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, ఆ గగన్ గాడే నా బావని చంపాలి అని ట్రై చేశాడు అని, నేను చెప్తుంటే మీరే వినలేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మీరు ఆగండి, ఏరా నిజమే చెప్తున్నావా, నీకు సుపారీ ఇచ్చి చంపడానికి ముందు ఆ గగన్ ఏం చెప్పాడు నీకు అని చెప్పేసి ఏసీపీ నైని ఆ దొంగని అడగగానే, మేడం నిజమే చెప్తున్నాను, గెస్ట్ హౌస్లో ఆ శరత్చంద్రని చంపాలి అని అనుకున్నాడు, అప్పుడు చచ్చిపోయాడు అని అనుకున్నాడంట, కానీ ఆయన కోమాలోకి వెళ్ళిపోయాడు, ఆ కోమాలో నుండి బయటికి వచ్చే గగన్ సార్కి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి నన్ను చంపమని నాకు సుపారీ ఇచ్చారు, హాస్పిటల్లో ఒకసారి ట్రై చేశాను, ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేశాను, రెండోసారి దొరికిపోయాను అని చెప్పేసి ఆ దొంగ చెప్పగానే, ఇంకా వాడితో డిస్కషన్ ఏంటి ఏసీపీ, నా బావని చంపాలని చూసిన ఆ గగన్ గడికి ఈ రోజుతో భూమి మీద నూకలు చెల్లిపోయాయి, ఈరోజు చచ్చాడు నా చేతిలో అని చెప్పేసి అపూర్వ కోపంగా వెళ్తుంటే, ఆగు అపూర్వ, ఇందాకే నీకు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, కాదు కూడదు అని చెప్పి చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలి అని చూస్తే ఇప్పుడు వీడికి పడిన గతే మీకు కూడా పడుతుంది.
డ్యూటీ విషయంలో చిన్న పెద్ద అనే తేడా ఉండదు, నాకు అందరూ సమానమే, మైండ్ it అని చెప్పేసి ఏసీపీ చెప్పగానే ఇక అపూర్వ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో పూరి, అమ్మ ఇంకా ఎంతసేపు చేస్తావు, చేసిన స్వీట్ చాలు త్వరగా తీసుకురా అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే వస్తున్నా పూర్ణి అని చెప్పేసి ఇక శారద అయితే చెప్తూ ఉంటుంది పూరికి. ఇక అప్పుడే భూమి పైనుండి కిందకి దిగి వచ్చి సిగ్గుపడుతూ ఉంటే ఇక పూరి భూమిని చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి భూమి అడగగానే అదే మేము అడగాలని అనుకుంటున్నాం వదిన, ఏమైంది అని చెప్పేసి పూరి అంటుంటే ఏమవడం ఏంటి అని చెప్పేసి భూమి తడబడుతూ ఉంటే అదే వదిన అన్నయ్యకి ఏ స్వీట్ ఇష్టమో అని అడగడానికి వెళ్ళావు కదా, ఏ స్వీట్ చెప్పాడా అని అడుగుతున్నాం అని చెప్పేసి పూరి అనగానే అదా మీరు ఏ స్వీట్ చేస్తే అదే తింటానన్నాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి చాలేవే ఆట పట్టించింది అని చెప్పేసి ఇక శారద అయితే భూమి మొహం చూస్తూ ఉంటే ఇక భూమి అయితే అయ్యో అది అనుకోకుండా చెరిగినట్టుంది ఆంటీ అని చెప్పేసి ఇక భూమి తన కళ్ళకు చెదిరిన కాటుకని సరి చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వచ్చి ఏంటి డిస్కషన్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదులే అన్నయ్య అని చెప్పేసి పూరి అంటుంది. ఇక గగన్ చెంపకి భూమి కాటుక అంటుకొని ఉండడం చూసి ఇక శారద అలానే పూరి ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. ఇక గగన్ అయితే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే ఆగండి అని చెప్పేసి భూమి ఏంటి మీ షూ పాలిషు బుగ్గకు అంటుకుంది అని చెప్పేసి ఇక భూమి అయితే కాటుకు అంటుకుంది అని చెప్పేసి సైగలు చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా శారద చూస్తుంది అని చెప్పేసి అమ్మ ఇందాక షూ పాలిష్ చేస్తూ ఉంటే గీసుకున్నట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శారద ఏమో సరేలేరా నువ్వు ఆఫీస్కి వెళ్ళిరా, కవర్ చేసుకుంటున్న కొద్దీ దొరికిపోతున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఏసీపీ నైని అయితే మీరన్నది నిజమే శారద గారు, మీరన్న ఆఖరి మాట ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు శారద గారు, కానీ మీ అబ్బాయి దొరికిపోవడం మాత్రం నిజమే అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే ఏం మాట్లాడుతున్నారు ఏసీపీ గారు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇక నువ్వు ఎంత యాక్టింగ్ చేసినా ప్రయోజనం లేదు గగన్, your under arrest అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే ఏ బేసిక్ మీద నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే శరత్చంద్ర గారిని అటెంప్ట్ మర్డర్ చేసిన బేసిస్ మీద అని చెప్పి నైని అంటూ ఉంటే దానికి నాకు ఎలాంటి సంబంధం లేదని నేను అప్పుడే చెప్పాను అని చెప్పేసి గగను గట్టిగా అంటూ ఉంటే చూడు గగన్, గట్టిగా మాట్లాడినంత మాత్రాన నిజము అబద్ధం అయిపోదు మిస్టర్ గగన్, నువ్వు చెప్పిన ప్రతిసారి మేము సైలెంట్గానే వెళ్ళిపోయాము, కానీ ఇప్పుడు మా చేతికి ఎవిడెన్స్ దొరికింది, అది ఇంకా ఇప్పటి వరకు మీ చెవి దాకా రానట్టుంది అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే ఏంటా ఎవిడెన్స్ అని చెప్పేసి గగన్ అడుగుతుంటే నీకేమీ తెలియనట్టు అన్నీ మా నోటితోనే చెప్పించాలనుకుంటున్నారా గగన్ అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే పోనీ నాకు చెప్పండి ఏసీపీ గారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. అయితే క్లియర్గా చెప్తాను విను భూమి అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే నువ్వు ప్రాణంగా ప్రేమించే మీ నాన్నని నిన్ను ప్రాణంగా ప్రేమించే ఈ గగనే ఆ రోజు గెస్ట్ హౌస్లో చంపాలి అనుకున్నాడు.
అని చెప్పి ఏసీపీ నైని చెప్పబోతుంటే నో నేను నమ్మను అని చెప్పేసి భూమి అంటుంటే చెప్పడం ఇంకా పూర్తి కాలేదు భూమి, పూర్తిగా విను అని చెప్పేసి ఏసీపీ నైని అయితే చూడు ఈ గగనే మీ నాన్నని చంపాలి అనుకున్నాడు, అనుకోకుండా మీ నాన్న కోమాలోకి వెళ్ళిపోయాడు కాబట్టి తను కోమాలో నుండి బయటపడితే ఈ గగన్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రాజారత్నం అనే ఒక కిల్లర్కి సుపారీ ఇచ్చి మీ నాన్నని చంపాలి అని చూశాడు. వాడే హాస్పిటల్లో మీ నాన్న మీద అటాక్ చేసింది. తర్వాత మీ ఇంటికి వచ్చి అటాక్ చేసింది కూడా వాడే. ఈరోజు వాడు మన చేతికి చిక్కాడు, వాడికి మాదైన స్టైల్లో ట్రీట్మెంట్ ఇస్తే ఇదిగో ఈ గగన్ పేరే చెప్పాడు అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే మేడం ఎక్కడ ఏదో తప్పు జరిగింది, నా కొడుకుని ఎవరో కావాలని ఇరికిస్తున్నారు మేడం అని చెప్పేసి శారద అంటూ ఉంటే చూడండి కొడుకుని జైల్లో పెడతాను అంటే ప్రతి తల్లి చెప్పే మాట ఇదే అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. మేడం ఆయన్ని నమ్మండి మేడం, ఆయన అలాంటి వారు కాదు మేడం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చూడు భూమి, మీ నాన్నని చంపాలి అనుకున్న నేరం మీద మా పోలీసులు ఫస్ట్ నిన్నే అరెస్ట్ చేశారు. డిఎన్ఏ టెస్టుతో నువ్వు బయటికి వచ్చిండొచ్చు కానీ కోర్టు ఇంకా నిన్ను నిర్దోషి అని ప్రకటించలేదు. జస్ట్ నువ్వు బెయిల్ మీద బయట ఉన్నావు. ఇంకా నువ్వు ఈ గగన్కే సపోర్ట్ చేస్తే మీ ఇద్దరు కలిసే మర్డర్ చేయాలనుకున్నారని అనుమానించాల్సింది అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే ఏం గగన్ వస్తావా, సంకెళ్ళు వేసి తీసుకెళ్ళాలి అనే ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే గగను ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో నైని అయితే ఏంటి రాజేందర్ ఇంకా చూస్తావు తీసుకురా అని చెప్పేసి ఇక గగన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ గట్టిగా నవ్వుతుంటే ఏంటమ్మాయి అంతగా నవ్వుతున్నావు, నవ్వి నవ్వి చచ్చిపోతావేమో అని భయంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే చచ్చే రకం కాదు పిన్ని ఈ అపూర్వ, ఎదుటి వాళ్ళ గుండెల్లో ఉండే ధైర్యాన్ని చంపే రకం. ఆ గగన్ గాడు నా ఇంటికి వచ్చి నన్నే చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తాడా, అందుకే వాడిని ఇప్పుడు నేను జైల్లో పెట్టించా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇందులో మనం చేసింది ఏముందమ్మాయి, వాడు అల్లుడు గారిని చంపాలి అనుకున్నాడు, కర్మకాలి వాడు పెట్టిన మనిషి దొరికిపోయాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇంకా నీకు అర్థం కాలేదా పిన్ని, ఆ మనిషిని పెట్టింది నేనే అని చెప్పి అపూర్వ చెప్పగానే అంటే వాడు నిజంగా అల్లుడు గారిని చంపడానికి వచ్చిన మనిషి కాదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే కాదు పిన్ని, వాడు నా మనిషి, దొరికిపోవడం కోసమే వాడు మన ఇంటికి వచ్చాడు, కావాలని చెర్రీ కంట పడ్డాడు. అదే టైంకి ఆ ఏసీపీ వచ్చేలా చేసి దొరికిపోయి ఆ గగన్ గాడి పేరు చెప్పేలా చేశాను, అది కూడా నేను చెప్పమన్నప్పుడే అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అమ్మో నాకు చెప్పకుండా చాలా పెద్ద ప్లానే వేసావు కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంటే కొన్ని చెప్పి చేయాలి, కొన్ని చేశాక చెప్పాలి, వినే వాళ్ళకి థ్రిల్లింగ్గా ఉండాలి కదా. ఇప్పుడు ఎలా అడ్డుకుంటాడు పిన్ని ఆ గగన్ గాడు భూమి చావకుండా ఏంటి పెళ్లి చేసుకుంటానని ఎగిరెగిరి పడ్డాడు కదా, ఇప్పుడు జైల్లో వెళ్ళి కూర్చున్నాడు. ఒక ఇప్పుడు ఆ భూమి చచ్చిందనుకో, పెళ్లి చేసుకుని ఉంటే కనీసం మొగుడి హోదాలో అయినా వచ్చి తలకొరివి పెట్టుండేవాడు, కానీ పెట్టనివ్వను.
అంతకంటే ముందు భూమి నా చేతిలో చిత్రహింసలతో చావాలి, ఇది ఈ అపూర్వ వాళ్ళిద్దరు నుదుటిన రాసిన రాత అని చెప్పేసి అపూర్వ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక బిందు ఇందుకి ఫోన్ చేయగానే ఇక ఇందు అయితే చెప్పవే అని చెప్పేసి అంటూ ఉంటే, అక్క మన మామయ్యని గగనన్నయ్యే చంపబోయాడు అని చెప్పేసి పోలీసులు గగనన్నయ్యని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అని చెప్పేసి బిందు చెప్పగానే, ఏ బిందు నువ్వు అబద్ధం చెప్తున్నావు కదే, నన్ను ఏడిపించడానికి ఇలా చెప్తున్నావు కదా అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, ఇలాంటి విషయాల్లో నేనెందుకు అబద్ధం చెప్తానక్క, నిజంగానే అన్నయ్యని అరెస్ట్ చేశారక్క అని చెప్పేసి బిందు చెప్పగానే ఇక ఇందు అయితే కుప్పకూలిపోయి ఏడుస్తుంటే ఇక అక్కడికి వచ్చిన వంశీ అయితే ఏమైంది ఇందు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగానే, ఏమండి మా మామయ్యని చంపిన కేసులో గగన్ అన్నయ్యని అరెస్ట్ చేశారంట, మీరే చెప్పండి మా అన్నయ్య కళ్ళు అయినా అలాంటి పని చేస్తాడా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, ఊరుకో ఇందు, ఎవరో కుట్రపూరితంగా బావని ఇరికించాలని ఇలా చేశారు, అసలు బావ అలాంటి పని కల్లో కూడా చెయ్యడు, బావకేం కాదు ఊరుకో అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఏసీపీ నైని అయితే గగన్ని ఇంట్రాగేట్ చేస్తూ, చూడండి గగన్, మీరు వెల్ ఎడ్యుకేటెడ్, క్రైమ్ తప్పని మీకు తెలుసు తెలుసు కాబట్టే చిన్నప్పటి నుండి నీకు శరత్చంద్ర మీద కోపం ఉన్నా కానీ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటూ వచ్చావు, నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, చూడండి మీరు చెప్పినంత మాత్రాన అది కరెక్ట్ అయిపోదు, క్రైమ్ is wrong అని నేను ఎప్పుడూ నమ్ముతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, క్రైమ్ రాంగ్ అని నమ్మే నువ్వు ఎప్పటికీ క్రైమ్ని టచ్ చేయవు, కానీ ఈ ప్రేమ అనేది ఉంది కదా అది మహా చెడ్డది, ఎంతకైనా తెగిస్తుంది. నువ్వు ప్రేమించిన భూమి ఆ శరత్చంద్ర కూతురు అన్న విషయము నీకు తెలియడమే పెద్ద షాకు, దానికి తోడు ఆ భూమికి నువ్వు కావాలి వాళ్ళ నాన్న కావాలి, అదేమో ఇంపాసిబుల్. అందుకే ఆ రోజు నైట్ శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళావు, వెళ్ళే దారిలో కానీ వెళ్ళాక కానీ శరత్చంద్రని చంపాలి అన్న ఉద్దేశం నీకుండదు, కానీ అక్కడికి వెళ్ళాక నువ్వు శరత్చంద్రని ఏమని అడిగావంటే అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే గగను అక్కడికి వెళ్ళిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. మరి గగను అక్కడికి శరత్చంద్ర పిలవడంతోనే వెళ్ళాడా, లేదా గగను ఏదైనా పని మీద శరత్చంద్రని కలవడానికి వెళ్ళాడా? అపూర్వ కుట్ర నుండి గగన్ని భూమి ఎలా కాపాడుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.